Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ నిన్న మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు 20 నాటికి ఈ DSC ప్రక్రియ అనేది పూర్తి చేయటానికి ప్రభుత్వం అయితే కనుక సన్నాహాలు చేస్తుంది, సిద్ధం చేస్తున్నారు అని చాలా స్పష్టంగా కూడా వారు చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం అయితే కనుక ఈ శరవేగంగా ఇవన్నీ పూర్తి చేసి కొత్త ఉపాధ్యాయులను నియామకం చేయాలి అని, ఆ తరువాత మళ్ళీ వెంటనే టెట్ నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు మరికొన్ని నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఇక్కడ సన్నాహాలు చేస్తున్నటువంటి సమాచారం అయితే కనుక ఉంది. దయచేసి ఎవరైతే మీ యొక్క పట్టుని కోల్పోకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో వన్స్ ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాము అని అనుకుంటే చాలా ఇబ్బందులు పడాలి. ఈ విషయం అయితే కనుక మీకు చెప్తా ఉన్నా. ఇక ప్రధానంగా మీరు చూడండి, మెగా DSCకి సంబంధించి 13 జిల్లాలు, మీకు అన్ని జిల్లాల్లోనండి మీరు వాస్తవంగా ఆలోచన చేయండి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, నేను పలానా ఛానల్ వాళ్ళని అదని ఇదని చెప్పట్లా, మీకు గతంలో కూడా అంతకుముందు నేను బోర్డు మీద చాలా స్పష్టంగా కట్ ఆఫ్ వివరాలు చెప్పాను, చూసుకోండి. సో కొంతమంది ఆ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకైతే లేదా అలా కష్టపడి చదివినటువంటి వాళ్ళకైతే అర్థమైపోతుంది సీన్ ఏంటంటే, సార్ మీరు అన్నట్టుగా మీరు ఏ మార్కులు అయితే ప్రొజెక్ట్ చేశారో కట్ ఆఫ్లు చెప్తున్నారో మా జిల్లాలో ఆ మార్కులు మధ్యలో వందల మంది ఉన్నారు సార్ అని. మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్ అంటే ఆ రోజు పరీక్ష రాసిన పేపర్ని బట్టి చాలామంది ఏమనుకున్నారంటే 60 మార్కులు వస్తే గొప్పేలే ఉద్యోగం వచ్చేస్తుంది, 55 మార్కులు వస్తే గొప్పేలే ఉద్యోగం వచ్చేస్తుంది అనుకున్నారు. కానీ రియాలిటీ ఏంటి అంటే మీరు ఆలోచన చేస్తే కేవలం 1-2 సెషన్స్ అనండి, 1-2 సెషన్స్లో వాళ్ళ జాబ్ని డిసైడ్ చేసేస్తుంది. అంటే మిగిలినటువంటి సెషన్స్తో పోల్చుకుంటే ఇప్పుడు సోషల్లో చూసుకుంటే 1-2 సెషన్స్లో వాళ్ళని జాబ్ అనేది డిసైడ్ అయిపోతుంది. SGT కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది. కొంతమందికి సరదాగా జోక్గా అనుకున్నారు. మనం ఇంతకుముందు నేను మీకు కర్నూలు గురించి చెప్పా, చిత్తూరు గురించి చెప్పా. మీకు ఒక్క కర్నూలులో హైయెస్ట్ స్కోర్ అండి 94 మార్కులు వాళ్ళు ఉన్నారు, 93 మార్కులు. మీకు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో 93, 94 వచ్చిన మంది చాలామంది ఉన్నారు మళ్ళీ.
అంటే ఇక్కడ నేను హైయెస్ట్ స్కోర్లు మీకు చెప్పాను, అర్థమైందా? హైయెస్ట్ స్కోర్లు చెప్పాను. అలాగే ప్రతి ఒక్కరు ఎవరైనా మీరు, నేను ఓసీ సార్ గుర్తెట్టుకోండి, నేను ఓసీ సార్, నాకు టెట్టో ప్లస్ DSC కలిపి మా జిల్లాలో ఉన్న పోస్టులను బట్టి, మా జిల్లాలో ఉన్న ఈడబ్ల్యూఎస్ని బట్టి నాకు వచ్చిన మార్కులు టెట్టో ప్లస్ DSC కలుపుకుని దాదాపుగా ఒక 76, 78 మార్కులు వరకు వచ్చే సార్ అన్నారు అనుకో. రేపు నార్మలైజేషన్ అయిన తర్వాత అయితే 2, 3, 4 మార్కులు కలవచ్చు సార్, దాన్ని బట్టి నాకు దగ్గర దగ్గర 80 మార్కులు వెళ్తున్నాయి సార్ అంటే మీరు కొంచెం హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చండి. నేను భారీగా హోప్స్ పెట్టుకోండి అంటలే, కొంచెం హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, అదేనా? సో మీకు ఈరోజు మీరు ఏ జిల్లాలో అయినా కానీ 80 మార్కులు దాటని వాళ్ళు ఎవరినైనా మా జిల్లాలో 80 మార్కులు వచ్చిన వాళ్ళు లేరు నువ్వు చెప్పడానికి లేదు, అదేనా? 80 మార్కులు ఉన్నవాళ్ళు ఉన్నారో ప్రతి జిల్లాలో ఉన్నారో. రెండు, SAPE మరియు PD ఈ ఎగ్జామ్స్కి మినిమం అండి, మినిమం యావరేజ్గా చెప్తున్నా, ఫిజికల్ ఎడ్యుకేషన్కి మీరు ఏ జిల్లాలో చూసుకున్నా 72, 73 మార్కులు యావరేజ్గా ఉన్నారు, అదేనా? 72, 73 మార్కులు యావరేజ్గా ఉన్నారు. హైయెస్ట్ స్కోర్లు కూడా వచ్చినాయి అని చెప్పా, యావరేజ్గా చెప్తున్నా అది. సో మీరు దయచేసి వాళ్ళు ఏదో 65కి 60కి వస్తుందని మీరు అనుకుంటూనేమో, మీరు కావాలంటే చెక్ చేసుకోండి అని మీకు ముందు నుంచి చెప్తున్నా. నేను గతం మొదటి నుంచి కూడా మీకు టాప్ స్కోర్లు అయ్యా, మీకు మొత్తం మీద ఇప్పుడు అనంతపురం ఉంది, లేదు ప్రకాశం జిల్లా ఉంది. ప్రకాశం జిల్లాలో పోస్టులు ఎన్ని? 106 పోస్టులు అనుకుంటా కదా. ప్రకాశంలో 106 పోస్టులు ఉంటే 106 పోస్టులకి మీకు అక్కడ రాసిన వాళ్ళు ఎంతమంది, అందులో 106 పోస్టులు నాన్ లోకల్ పోస్టులు తీసేయాలి కదా, మహిళా పోస్టులు తీసేయాలి కదా. మహిళా పోస్టులకి ఇక్కడ 85 మార్కులు జెంట్స్కి వచ్చేసి మహిళా పోస్ట్ ఇచ్చేయండి అంటే ఇస్తారా? ఎవరు కదా. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా విషయాలు మీకు ఇంత సున్నితంగా చాలా క్లియర్గా చెప్తున్నాం. పోస్టులు ఎక్కువగా ఉన్న చోట ఉంటుంది, అది కర్నూలు కావచ్చు, చిత్తూరు కావచ్చు, సో కొన్ని జిల్లాలు కావచ్చు. పోస్టులు ఎక్కువగా ఉన్న ఆ జిల్లాల్లో అయితే జరిగేది ఏంటంటే అక్కడ పరీక్ష రాసిన అభ్యర్థులు భారీగా ఉన్నారా, సో ఓకే, ఓసీ ఓపెన్లు ఎంత ఉన్నాయి, నాన్ లోకల్ ఓపెన్లు ఎంత ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఎంత కేటాయించారు, రెండు మహిళలు ఎంతమంది రాశారు, ఇవన్నీ ప్రతిదీ నేను చెప్పిందంతా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి చాలు. అదేనా? అలాగని చాలామందికి ఏంటంటే ఎన్ని వస్తున్నాయి, ఎంతోమంది సర్వేలు చేసిన వాళ్ళు ఉంటారు, ఆయా కోచింగ్ల వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పెడుతున్నారు. ఒక్క కర్నూలు జిల్లాలో ఏమండి 92.87 మార్కులు హైయెస్ట్ నుంచి 92.87 మార్కులు హైయెస్ట్ అంటే నియర్లీ 93 మార్కుల నుంచి సో దాదాపుగా 79 మార్కుల వరకు వందల మంది, అంటే ఈ యొక్క కర్నూలు జిల్లాలో వందల మంది పెట్టారు. మీకు అర్థమైందా? సో ఇప్పటికీ అదే చెబుతున్నాం బాబు, స్కోర్లు పైకి ఎవడో కనపడతలే, చెప్పట్లే. స్కోర్లు వచ్చాయి, చాలా మంచి స్కోర్లు అయితే చాలా మందికి వచ్చినాయి. కాబట్టి ఇవంతా మనకి ఇంకా అవుతుందా అండి? ఇప్పుడు అయిపోతుందా, రేపు అయిపోతుందా, ఎల్లుండి అయిపోతుందా నేను చెప్పట్లా. కొంచెం దయచేసి ఆలోచన చేసుకోండి. ఈ నెల 25న అయితే ఏమొస్తుంది, ఆ తుదికి ఫైనల్కి అనేది ఇస్తాము అని మనకి DSC కన్వీనర్ గారు చెప్పడం జరిగింది అది. సో మరికొంతమంది సార్ కోర్టు కేసు వివరాలు ఏంటి సార్ అని అడుగుతున్నారు. నేను మీకు కొన్ని గోప్యంగా ఉంచాలి కాబట్టి గోప్యంగా ఉంచడం జరిగింది. సో అలాగే అవి ఎప్పుడు చెప్పాలి అంటే చెప్పేటువంటి సమయంలోనూ అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అదేనా ఏమండి, అన్ని విషయాలు ఉంటాయి. అంటే మీరు మొన్నటిదాకా అవి చెప్పారు, మళ్ళీ ఇప్పుడు కటాఫ్లు చెప్తున్నారు, కటాఫ్లు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నారు, లేకపోతే మేము చెప్పం. నెక్స్ట్ హిందీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫిజిక్స్ వాళ్ళు కానీ ఏమండి, బయాలజీలో మంచి స్కోర్లు వచ్చినాయి అండి. బయాలజీలో మంచి స్కోర్లు, ఫిజిక్స్ చాలా అద్భుతమైన స్కోర్లు వచ్చినాయి. నేను ఇప్పటికే చెప్తున్నా, చాలా మంచి స్కోర్లు వచ్చినాయి ఫిజిక్స్ వాళ్ళు కానీ, బయాలజీ వాళ్ళు కానీ, హిందీ వాళ్ళు కానీ. మీరు హిందీ అయినా గుర్తుపెట్టుకోండి, Hindi, English, biology, physics, SAPE మీరు ఎవరైనా వాళ్ళు ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు. ఓసీ అయితే మీరు నిజంగా 75, 76 ఆ రేంజ్లో మీరు ఎవరైతే ఉన్నారో 75, 76 పైనే మీరు స్కోర్ వస్తే ఎవరికి 75, 76 మార్కులు, నువ్వు హిందీనా, నువ్వు హిందీయా, ఇంగ్లీషా, లేదు లాంగ్వేజ్ పండిట్సా, తెలుగా, నువ్వు ఏదైతే ఉందో అది 76 మార్కులు నాది వచ్చినాయి సార్ లాంగ్వేజ్ అంటే గ్యారంటీగా హోప్స్ పెట్టుకో, ఇబ్బంది ఏమీ లేదు. అయితే టెట్లో రేపొద్దున మీకు ఖచ్చితంగా మంచి అవకాశం అయితే టెట్లో స్కోర్ ఉంది కాబట్టి నీకు మంచి అవకాశం అయితే మొత్తం మీద దాదాపుగా నాకు గతంలో కూడా అంతగా మంచిగా వచ్చినాయి సార్ అంటే హ్యాపీ, అంతేగాని ఉందా? సో దాని గురించి ఎవరో నెగిటివ్గాను రెండు రాలేదని ఎవరు నిరుత్సాహపడద్దు ఫస్ట్.
మీకు చెప్పేది అదే, ఎవ్వరు నిరుత్సాహపడద్దు. ఓకేనండి. దయచేసి మిత్రులారా, నేను మీ మంచి కోసమే చక్కగా చెప్పాను, జాగ్రత్తగా వినండి, ఎవరు ఎలాంటి టెన్షన్ పడకండి. అలాగే ఫర్దర్గా మనమైతే చక్కగా మీకు క్రింద చూడండి నంబర్ వెళ్తుంది కదా, వాట్సాప్ బ్యాచ్ పెట్టాను మీ మంచి కోసమే, మీ మంచి కోసమే చాలా అద్భుతమైనటువంటి బ్యాచ్ అనేది కూడా నేను ఇవ్వడం జరిగింది. వాట్సాప్ బ్యాచ్ ఏది స్టార్టింగ్ మీకు జాబ్ వచ్చే వరకు కూడా చాలా అద్భుతంగా అయితే కనుక అన్ని రకాల ఉద్యోగాలకి చక్కగా నేను చాలా అద్భుతంగా గైడ్ చేయడం జరుగుతుంది. ప్రాక్టీస్ టెస్ట్లో, ఓవరాల్గా టెస్ట్లో, టాపిక్ వైజ్గా టెస్ట్లో, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్నీ పెడుతున్నాం. ఓకేనండి. అలాగే మరొక ఛానల్ మనకి లింక్ ఉంది, నేను మీకు ఇక్కడ క్రింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నా. మన ఛానల్ ఇంకొక ఛానల్, అది ఏంటంటే కేవలం ఎగ్జామ్సేనండి, ఎగ్జామ్సే మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.